పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఒక ప్రైవేటు కార్యక్రమానికి సిపిఐ జాతీయ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ Narayana హాజరయ్యారు. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం pawankalyanపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. సనాతన ధర్మమని చెప్పుకునే pawankalyan మొదటిలో వామపక్షవాది అని, కేవలం మోదీ ప్రసన్నం పొందడానికే సనాతన ధర్మాన్ని భుజాన్ని వేసుకున్నాడని తీవ్ర విమర్శలు చేశారు. pawankalyan తన వ్యక్తిగత జీవితంలో సనాతన ధర్మానికి వ్యతిరేకమన్నారు. సనాతన ధర్మంలో భార్యాభర్తలకు విడాకులు లేవు, ఇష్టం ఉన్నా లేకున్నా కాపురం చేయవలసిందని తెలిపారు. అలాగే జాతీయ ఉపాధి హామీ పథకం పేరులో మహాత్మాగాంధీ పేరును ఎందుకు తొలగించాలని ప్రశ్నించారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి కమ్యూనిస్టు పార్టీ ప్రతిపక్షమని అన్నారు. ప్రభుత్వం సినిమా రంగంతో కలిసి టికెట్ల పేరుతో ప్రజలను లూటీ చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
వీడు సిగ్గు చిలుక్కు తగిలించి వచ్చాడు అంటే, అంటే సిగ్గు అనేది చిలుకు తగిలించి వస్తారు. చిలుక అంటే ఇంట్లో గొళ్ళె ఉంటుంది, దాన్ని తగిలించి వచ్చాడు కాబట్టి సిగ్గులేని వెధవని తిట్టారు. ఇప్పుడు సినిమా ఓనర్లంతా కలిసి రేట్లు పెంచమని సిగ్గు లేకుండా అడగడం, బుద్ధి లేకుండా గవర్నమెంట్ దాన్ని ఒప్పుకోవడం, ఇది ఎక్కడ అన్యాయం? ఇది వాళ్ళు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి విలాసవంతమైన సినిమాలు తీస్తే వాళ్ళకి ఏదో నష్టం వచ్చేసిందని చెప్పేసి ప్రజలపైన ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు ఫైన్ వేస్తే ప్రజల రక్త మాంసాలు పిండి పిప్పి చేసి విలాసవంతమైనటువంటి కార్పొరేట్ కంపెనీ చేస్తారా? ఎవరు చెప్పారు ఇదంతా మీకు? ఎవరు ఎవరు పెట్టుకున్నారు అంత నిన్ను కోట్లు? ఆ సినిమా థియేటర్కి పోతే నీళ్ళ బాటలు తీసుకోనీరు, బిస్కెట్లు తీసుకోనీరు, పిల్లలకి ఏమన్నా ఇవి తీసుకోనీరు. ఆడబోయి కొంటే కార్న్ ఫ్లేక్స్ ఐదు వందలు, వాటర్ బాటిల్ రెండు వందలు. ఎంత దోపిడీ ఇది? ఆ దోపిడీ చేసేవాడు గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుందా? ఎందుకు పెంచాలి? అందువల్ల ఇది పెంచడానికి బుద్ధి లేని గవర్నమెంటు, అడిగిన వాళ్ళకి సిగ్గులేదు, దీన్ని అంగీకరించకూడదు. ఇది వాళ్ళకి వాళ్ళ కష్టపడి వాళ్ళు తీసుకోవాలి తప్ప, చాలామంది వ్యాపారాలు చేస్తున్నారు, వాళ్ళకి నష్టం వచ్చినట్టు కట్టిస్తున్నారా, సబ్సిడీ ఇస్తున్నారా? ఇవన్నీ కదా. కాబట్టి ఇది ఇది ఒక విధంగా లూటీ, సినీ మాఫియా గవర్నమెంట్ కలిపి ప్రజల్ని లూటీ చేస్తామని మేము తీవ్రంగా ఖండిస్తాం.